అండి, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. చికెన్ బిర్యానీ నేను ఎలా చేస్తానంటే ప్రాసెస్ మీకు చెప్తానండి. చికెన్ ఆల్రెడీ కడిగేసుకొని ఉంచుకున్నానండి, క్లీన్ చేసి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, స్పూన్ వేసాను, స్పూన్ నుండి కొంచెం వేసానండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం వేసుకోవాలి. పచ్చిమిర్చి అండి, టమాటా, ఇది బిర్యానీ పువ్వు అండి, ఇది వేస్తే బాగుంటుంది బిర్యానీకి, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర, పుదీనా కడిగి పెట్టుకున్నానండి. చికెన్ గరం మసాలా అండి, బాగుంటుంది ఇది. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. పసుపు, కారం 2 స్పూన్లు అండి. ఉప్పు రుచికి సరిపడా, కొంచెం ఎక్కువ పడుతుంది ఎందుకంటే మనం దమ్ పెడతాం కాబట్టి. ఇదంతా కొంచెం ఆయిల్ కూడా కొంచెం వేసుకుందాం. బాగా మ్యాగ్నేట్ చేయాలి ఇదంతా. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయినా గంట అయినా కొంచెం బాగా మ్యాగ్నేట్ చేసుకొని బయటను పెట్టినా బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా పడతాయి ఇదంతా. నిమ్మకాయ పిండం మర్చిపోయానండి. పెరుగండి, పెరుగు కొంచెం వేసుకోవాలి. పెరుగు బాస్మతి రైసు ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఎసరు పెట్టుకున్నానండి ఇది బాయిల్ చేయడానికి రైసు. ఈ ఎసరులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా, సాల్టు, కొంచెం కొత్తిమీర, కొంచెం నిమ్మరసం, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత రైస్ వేసుకోవాలండి. మ్యాగ్నెట్ అయిపోయిందండి. ఇది ఉడకబెట్టి చికెన్ అనేది బాయిల్ చేసుకుంటున్నాను. ఒక పక్క రైస్కి వాటర్ పెట్టానండి.
చికెన్ బాగా బాయిల్ అవుతుందండి. ఇదిగోండి ఉడుకుతుంది, ఇంకొంచెం దగ్గరకు అవ్వాలి బాగా. ఇదిగోండి రైస్ గురించి పెట్టిన ఎసరు కూడాను ఇంకా కొంచెం మరగాలి. బాగా బాయిల్ అయిన తర్వాత రైస్ వేయాలి. ఇది కుక్ అయినప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి ఫ్లేవర్ కోసం. రైస్ బాగా బాయిల్ అయిందండి. ఇప్పుడు రైస్లో వాటర్ ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి. ఇదిగోండి బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, ఇందులో వేసుకుందాం వాటర్లో. రైస్ అయితే మాత్రం 80% ఉడికితే చికెన్లో వేసేయడమేనండి. నేను బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను, బాస్మతి రైస్తో చేస్తున్నాను. చికెన్ బాగా ఉడుకుతుందండి. చికెన్ కొంచెం దగ్గరికి అవ్వాలి. చికెన్ అయితే దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో రైస్ వేసుకుందాం. రైస్ 80% ఉడికిపోయింది. రైస్ మొత్తం వేసుకున్నామండి. నెయ్యి కూడా వేసుకుందాం, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ వాటర్లో కలిపానండి. కొంచెం పుదీనా కొత్తిమీర. ప్యాన్ పెట్టుకున్నానండి కిందన అడుగంటకుంటా. కొంచెం మంట హైలో కాకుండా మీడియంలో కాకుండా మధ్యలో పెట్టుకొని ఒక 10 నిమిషాలు కానీ 30-50 మినిట్స్ కానీ పెట్టుకొని ఏదైనా బరువు పెట్టుకోవాలండి, ఆవిరిపోకుండా. నేనైతే ఈ వాటర్ ఉంది కదా, వేడి తాలూకు వాటర్, ఈ బిర్యానీ తాలూకు వాటర్ ఇది పెట్టుకున్నాను. దమ్ అయిపోయిందండి చికెన్ బిర్యానీ అయితే మాత్రం బాగా దమ్ అయిపోయింది. పొగలు పొగలకు వచ్చేస్తుంది. కుక్ అయిపోయింది రైస్ కూడాను. ఇవ్వండి పొడి పొడిగా మొత్తం నేను కలిపి చూపిస్తానండి. ఇదిగోండి ఇట్లా కలుపుతున్నాను బిర్యానీ అయితే మాత్రం బాగా కొంచెం కలపాలండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి చికెన్ బిర్యానీ. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు నేను చేసిన బిర్యానీ.
ఓకేనండి, మా అబ్బాయికి టేస్ట్ చూపించేటప్పుడు వీడియో తీస్తాను, ఎలా ఉందో ఏంటో అనేసి. మీరు సండే ఏం చేసుకున్నారో ఏంటో కామెంట్ చేయండి. మా చిన్న అబ్బాయికి వేస్తున్నాను, ఆ టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాడు. ఇదిగోండి మా చిన్న అబ్బాయికి ఇస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. చిన్ను ఎలా ఉంది చెప్పినానా?
టేస్ట్ అయితే బాగుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా, నచ్చిందా నీకు?
నచ్చింది.
ఓకే నాన్న, బాయ్ అండి.